హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో పీతల ఫ్రై చేశాము. మా ఇంట్లో ఈ పీతల ఫ్రై ఎలా చేస్తానో ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పీతల్ని శుభ్రం చేసుకొని ఇలా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోండి. కళాయి కాగిన తర్వాత దీనిలో ఒక ఐదారు స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె కాగిన తరువాత ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. నేను మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి వేపుకోవాలి. ఇలా వేగుతున్న వాటిలో ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి వేపుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేగుతున్న వాటిలో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. ఇలా వేగిన తరువాత దీనిలో ఒక మూడు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒకసారి వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా మెత్తగా అవ్వడం కోసం ముందుగానే ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి ఇవి మగ్గడం కోసం దీనిపై ఒక మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం గరిటతో కలుపుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఇలా మెదుపుతూ కది కలిపితే మెత్తబడిపోతుందండి. ఇలా వేగిన దానిలో ఇప్పుడు మనం ఒక మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తీసుకున్న పీతల క్వాంటిటీ బట్టి మీ కారాన్ని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇలా వేగిన దానిలో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఈ గ్రేవీ అనేది వేపుకోవాలండి. కాసేపటికి గ్రేవీలో నుంచి ఇలా నూనె అనేది పైకి తేలుతూ కనిపిస్తుంది. ఈ స్టేజ్లోనే మనం శుభ్రం చేసుకు పెట్టుకున్న పీతలన్నిటినీ కూడా ఒక్కొక్క దానిగా ఈ గ్రేవీలోకి వేసుకోవాలండి.
ఇలా పీతలన్నింటినీ గ్రేవీలో వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. పీతలకి ఈ గ్రేవీ అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో చాలా కొద్దిగా నీళ్ళు అనేవి వేసుకోండి. ఒకవేళ గ్రేవీలో వాటర్ ముందే ఎక్కువ వేస్తే ఈ నీళ్ళు వేయనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుందండి. ఇప్పుడు వీటిని మరొకసారి పీతలన్నిటినీ కూడా తిప్పుకుంటూ ఈ గ్రేవీ ఆ పీతలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు పీతల కూరలో ఉన్న ఇగురు మొత్తం పీతలకి పట్టేంత వరకు దీన్ని సిమ్లోనే వేగనివ్వాలి. మొత్తం ఇందులో ఉన్న నీరు మొత్తం కూడా ఇంకిపోవాలండి. దగ్గర ఫ్రై విధంగా రావాలి. అలా మొత్తం ఎగిరిపోయి ఈ స్టేజ్కి వస్తుందండి. ఇలా ఈ స్టేజ్కి ఎప్పుడైతే వచ్చిందో పీతల కూర రెడీ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా పీతల కూర అయితే వంట రాని వాళ్ళు కూడా ఈ మెథడ్లో చేస్తే చేసేయచ్చు. అయితే నేను చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.